Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పాయిజన్ బాటిల్ కొన్నది నువ్వేనని షాప్ వాళ్ళు చెప్తారు కదమ్మా, నువ్వు దొరికిపోతావు కదా అని మునుస్వామి కనిష్కను అడుగుతూ ఉంటాడు. నేను దొరికిపోకుండా అంతా సెట్ చేసేసాను నానా, పాయిజన్ బాటిల్ కొన్నది ఆ బసవరాజు అని చెప్పి షాప్లో ఆ బసవరాజు డీటెయిల్స్ ఇచ్చొచ్చాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అయితే ఈ దెబ్బతో తులసి ఇంట్లో నుంచి బయటికి, అలాగే తులసి తల్లిదండ్రులకు జైలు శిక్ష, నువ్వు సిద్ధుకి భార్యగా ఆ ఇంటి కోడలిగా అడుగు పెట్టబోతున్నావన్నమాట అని మునుస్వామి అంటూ ఉంటే, దానికోసమే కదా డాడీ ఇంత చేస్తుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఆల్ the best baby అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. Thank you daddy. కోర్టులో ఆ సీనయ్య లక్ష్మికి శిక్ష పడిన తర్వాత మీకు నేను మళ్ళీ కాల్ చేస్తాను, నా సంతోషాన్ని మనిద్దరం సెలబ్రేట్ చేసుకోవాలి కదా డాడీ అని కనిష్క అంటూ ఉంటుంది. సరే బేబీ, నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి మునుస్వామి ఫోన్ కట్ చేస్తాడు. ఓసే తులసి, నీ తల్లిదండ్రులకు శిక్ష పడిన తర్వాత నువ్వు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతున్నావే, సిద్ధువే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు, చూస్తూ ఉండవే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి కీర్తి వింటుంది. కనిష్క మాట్లాడిన మాటలకు కీర్తి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇదంతా కనిష్క కుట్రనా, కనిష్క నన్ను చంపటానికి కూడా వెనకాడలేదా అని కీర్తి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం వెంటనే తులసికి చెప్పాలి, అత్తయ్య మామయ్యకు శిక్ష పడకుండా చెయ్యాలి అని చెప్పి కీర్తి పరిగెత్తుకుంటూ కోర్టులోకి వెళ్తుంది. ఇక తులసి, జాను ఇద్దరు కూడా టెన్షన్ పడటం ఉండటం కీర్తి గమనిస్తుంది. తులసి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి కీర్తి అంటుంది. ఏంటి వదినా చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ముఖ్యమైన విషయం తులసి, అలా పక్కకి రా అని చెప్పి కీర్తి అంటుంది. జాను నువ్వు ఇక్కడే ఉండు, అమ్మ నాన్నలకు ధైర్యంగా ఉంటుంది, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తులసి కీర్తితో కలిసి పక్కకు వెళ్తుంది. ఇక కీర్తి అలానే తులసి వైపు చూస్తూ ఉంటుంది. వదిన ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావు, అదేంటో చెప్పు వదిన, అక్కడ అమ్మా నాన్నలు ఎక్కడ శిక్ష పడుతుందోనని టెన్షన్ పడుతున్నారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, నీకు చేతులెత్తి నమస్కారం చేస్తూ క్షమాపణ అడుగుతున్నాను తులసి అని చెప్పి కీర్తి అంటుంది. నువ్వు నన్ను క్షమాపణ అడగటం ఏంటి వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. పులిహోరలో పాయిజన్ కలిపింది అత్తయ్య మామయ్య కాదు, నువ్వు ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా వాళ్ళపై నేను అనవసరంగా నోటికొచ్చినట్టు నిందలు వేశాను, వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేసేలా చేశాను తులసి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు వదినా అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, పులిహోరలో పాయిజన్ కలిపింది అత్తయ్య మామయ్య కాదు, ఆ కనిష్క అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. నీకెలా తెలుసు వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఆ కనిష్క ఇప్పుడే వాళ్ళ నాన్న మునుస్వామితో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అందుకే నేను చేసిన తప్పుకు మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను తులసి. ఎలాగైనా సరే అత్తయ్య మామయ్యకు శిక్ష పడకుండా చేయాలి. ఈ విషయం వెంటనే జడ్జి గారికి చెప్తాను అని చెప్పి కీర్తి అంటుంది. ఒక్క నిమిషం ఆగు వదినా, నువ్వు ఈ విషయం జడ్జి గారికి చెప్తే జడ్జి గారు సాక్ష్యం ఉందా అని అడుగుతారు. సాక్ష్యం ఉందా వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సాక్ష్యం లేదు తులసి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కాకపోతే ఆ కనిష్క ఫోన్లో మాట్లాడుతుంటే నేను మొత్తం విన్నాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. జడ్జి గారికి ఆధారం మాత్రమే కావాలి వదిన, నువ్వు విన్నావన్నా కూడా నమ్మరు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం తులసి, అత్తయ్య మామయ్యను ఎలా కాపాడుకోవాలి తులసి అని కీర్తి అడుగుతూ ఉంటుంది. వదిన ఇప్పుడు మనకున్నది ఒకే ఒక్క ఆధారం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి ఏం చేయాలో చెప్పు, నువ్వేం చెప్పినా కూడా చేయటానికి వెనకాడకుండా చేసేస్తాను, కానీ అత్తయ్య మావయ్య నిర్దోషులు, వాళ్ళకు శిక్ష పడటానికి వీల్లేదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అయితే నేను చెప్పినట్టు చెయ్యి వదినా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. చెప్పాను కదా తులసి, నువ్వేం చెప్పినా చేస్తాను, ఏం చేయాలో చెప్పు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి కీర్తికి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. సరే తులసి ఇలానే చెప్తాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి తులసి అంటుంది. సరే వదిన నేను కోర్టులోకి వెళ్తున్నాను, అమ్మ నాన్నలకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో అత్తయ్య మామయ్యకు శిక్ష పడకూడదు అని కీర్తి అంటూ ఉంటే, ఇప్పటికైనా అమ్మా నాన్నలను అర్థం చేసుకున్నావా? అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా చీమకు కూడా హాని తలపెట్టరు. అలాంటి విషయం నీకు తెలిసి కూడా అమ్మా నాన్నలపై ఎంత నింద వేశావు వదిన అని చెప్పి కీర్తి అంటుంది. నిజంగా నేను చేసింది తప్పే తులసి, అత్తయ్య మామయ్యకు శిక్ష పడితే నన్ను నేను క్షమించుకోలేను, అందుకే వాళ్ళని ఎలాగైనా కాపాడుతా అంటున్నాను అని చెప్పి కీర్తి అంటుంది. సరే వదిన, మన ప్రయత్నం మనం చేద్దాము, నేను కోర్టులోకి వెళ్తున్నాను అని చెప్పి తులసి కోర్టులోకి వెళ్తుంది. ఈలోగా జడ్జి గారు వస్తారు. అందరూ కూడా లేచి నుంచొని జడ్జి గారికి నమస్కారం చేస్తూ ఉంటారు. ఒసే తులసి, ఇక నీ తల్లిదండ్రులను ఎవరూ కాపాడలేవరే, వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడుతుందే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాను తులసి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక జడ్జి గారు కోర్టులోకి రాగానే, ఏమ్మా ఆధారం తీసుకొస్తానని చెప్పారు, ఏమైనా ఆధారాలు తీసుకొచ్చారా? మీ అమ్మ నాన్న పులిహోరలో పాయిజన్ కలపలేదనటానికి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. సాక్ష్యాలు తీసుకొచ్చాము, అలాగే సాక్షిని కూడా తీసుకొచ్చాను జడ్జి గారు అని చెప్పి తులసి అంటుంది. సాక్షిని తీసుకొచ్చారా? ఏం సాక్షిని తీసుకొచ్చారమ్మా? కోర్టులో ప్రవేశపెట్టండి అని జడ్జి గారు అంటూ ఉంటారు. కీర్తి వదిన అని తులసి పిలవటంతో కీర్తి అలా నడుచుకుంటూ బోన్లోకి నడిచి వస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ తులసి సాక్షిని తీసుకొచ్చానంటూ కీర్తిని పిలుస్తుంది, కీర్తి ఇప్పుడు బోన్లో నుంచొని ఏం చెప్తుంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి కీర్తి బోన్లోకి వస్తుంది, అసలు కీర్తి ఏం చెప్పబోతుంది అని బసవరాజు కుటుంబం అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఇక కీర్తి వచ్చి బోన్లో నుంచుంటుంది. నువ్వేనమ్మా సాక్షివి అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అవును జడ్జి గారు, నా పైనే విషప్రయోగం జరిగింది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. నాపై విషప్రయోగం చేసింది మా అత్తయ్య మామయ్య కాదు, వాళ్ళు నిర్దోషులు, వాళ్ళు ఏ తప్పు చేయలేదు. వాళ్ళపై నేను పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను జడ్జి గారు, వాళ్ళను వదిలిపెట్టండి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక బసవరాజు కోర్టులో లేచి నుంచొని, కీర్తి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను చంపాలని చూసిన వాళ్ళను వదిలిపెట్టమని చెప్తున్నావేంటి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా నిజంగా చెప్తున్నాను, అత్తయ్య మామయ్య నన్ను చంపాలని చూడలేదు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. బసవరాజు గారు మీరు కూర్చోండి అని చెప్పి జడ్జి గారు అంటారు. ఏమ్మా కీర్తి, మొన్న నువ్వే వాళ్ళపైన కేసు పెట్టావు కదా, నిన్ను చంపాలని చూసింది వాళ్ళేనని మొన్న కోర్టులో కూడా చెప్పావు కదా, ఇప్పుడు కాదని చెప్తున్నావు, నిన్ను ఎవరైనా భయపెట్టి ఇలా చెప్పిస్తున్నారా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. భయపెట్టలేదు జడ్జి గారు, నేను ఎవరో చెప్పమంటే ఇలా చెప్పట్లేదు, నిజానిజాలు తెలుసుకొని చెప్తున్నాను జడ్జి గారు. ప్లీజ్ జడ్జి గారు, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, మా అత్తయ్య మామయ్య నిర్దోషులు, వదిలిపెట్టండి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇదేంటి ఆఖరి నిమిషాల్లో కీర్తి ఇలా ట్విస్ట్ ఇచ్చింది, అసలు కీర్తి ఇలా ఎందుకు చెప్తుంది అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ తులసి, ఏవో సాక్ష్యాలు ఉన్నాయన్నావు కదా, అవి చూపించు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. జడ్జి గారు, ఈ పాయిజన్ బాటిల్ మా ఇంటి దగ్గర గార్డెన్లో దొరికింది జడ్జి గారు. పులిహోర మా పుట్టింటి నుంచి వచ్చింది. పుట్టింటి నుంచి వచ్చినప్పుడు పులిహోరలో ఎలాంటి పాయిజన్ కలవలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత పాయిజన్ కలిసింది అంటే మా అమ్మ నాన్నలు నిర్దోషులనే కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట కీర్తిపై మర్డర్ అటెంప్ట్ చేసింది తన అత్తమామలని కేసు పెట్టింది. ఆ కేసుని ఆ అమ్మాయే వాపస్ తీసుకుంటుంది. తన అత్తమామలు నిర్దోషులని చెప్పటం వల్ల జడ్జి గారు కూడా ఆ అమ్మాయి మాటలను ఏకీభవిస్తూ తులసి తీసుకొచ్చిన సాక్ష్యాలను పరిగణలోకి తీసుకొని సేనయ్య లక్ష్మి నిర్దోషులని కోర్టు వారు నమ్ముతూ వారిద్దరిని విడుదల చేయటమైంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు, thank you so much అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక సేనయ్య లక్ష్మి బోనులో నుంచి బయటికి రాగానే తులసి వెళ్ళి వాళ్ళిద్దరినీ హత్తుకొని, మీరు నిర్దోషులు, మీకు ఏ శిక్ష పడదని నా మనసు ఎప్పటి నుంచో చెప్తుంది. మిమ్మల్ని విడిపిస్తానని చెప్పాను కదా నాన్న, మిమ్మల్ని విడిపించాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి, జాను, మీలాంటి బిడ్డల్ని కనటం మా అదృష్టమమ్మా అని చెప్పి సేనయ్య లక్ష్మి అంటూ ఉంటారు. ఇక కీర్తి కూడా సేనయ్య లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య మావయ్య నన్ను క్షమించండి, మీ కాళ్ల మీద పడి క్షమాపణ అడిగినా కూడా తక్కువే, నా కన్నీటితో మీ కాళ్ళు కడిగినా కూడా తక్కువే అత్తయ్య, నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, నువ్వు చిన్నపిల్లవి, తెలుసో తెలియకో ఏదో తప్పు చేశావు, దానికి ఇంత పెద్ద మాటలు ఎందుకులేమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిజమేంటో తెలుసుకున్నావు, మమ్మల్ని అర్థం చేసుకున్నావు, మమ్మల్ని నిర్దోషులుగా బయటికి తీసుకొచ్చావు, చాలమ్మా అదే చాలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవునమ్మా కీర్తి అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. అప్పుడే బసవరాజు కీర్తి దగ్గరకు వచ్చి, అమ్మ కీర్తి ఎందుకు అలా చెప్పావు, ఈ తులసి బలవంతంగా నీతో చెప్పించిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే అయి ఉంటుంది మావయ్య, ఖచ్చితంగా ఈ తులసే కీర్తిని మాయ చేసి ఉంటుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక కీర్తి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అమ్మ కీర్తి, కనిష్కను కొట్టావేంటమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. పులిహోరలో పాయిజన్ కలిపింది అత్తయ్య మామయ్య కాదు, ఈ కనిష్క నడి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అమ్మ కీర్తి, నువ్వు చెప్పేది నిజమా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును డాడీ, నన్ను చంపాలని చూసింది ఈ కనిష్కనే అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు షాకింగ్గా కనిష్క వైపు చూస్తూ ఉంటాడు. కీర్తి అనవసరంగా నాపై నిందలు వేయకు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. నువ్వు ఇందాకలా మీ డాడీతో ఫోన్లో మాట్లాడటం అంతా నేను వినేశాను కనిష్క అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక హరీష్ కీర్తి దగ్గరకు వచ్చి నిజమేంటో తెలుసుకున్నావు, చాలా సంతోషంగా ఉంది కీర్తి అని చెప్పి అంటూ ఉంటాడు. సారీ హరీష్, నిన్ను కూడా నేను చాలాసార్లే మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. నేను ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన తర్వాత మీరెవరూ కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చెప్పాలంటే మీ ఇంటి ఆడపిల్లల కన్నా నన్నే ఎక్కువ ప్రేమగా చూసుకున్నారు. నేను అదంతా మర్చిపోయి అనరాని మాటలన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అమ్మ కీర్తి, జరిగిందేదో జరిగిపోయింది, రామ్మ ఇంటికి వెళ్దాం అని బసవరాజు అంటూ ఉంటాడు. డాడీ, నేను హరీష్తో కలిసి నా అత్తారింటికి వెళ్ళిపోతాను అని చెప్పి కీర్తి అంటుంది. అమ్మ కీర్తి అలాంటావేంటమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. చేసిన తప్పు తెలుసుకున్నాను, ఇంకా నా అత్త మామలను, నా భర్తను, నా ఆడపడుచుని బాధ పెట్టదలుచుకోలేదు డాడీ. అందుకే నా అత్తారింట్లో ఉండటమే నాకు మంచిది, అక్కడుంటేనే నాకు గౌరవం. మీరు కూడా మీ కోడలు తులసిని బాగా చూసుకోండి డాడీ అని చెప్పి కీర్తి హరీష్తో కలిసి అత్తారింటికి బయలుదేరుతుంది. ఇక బసవరాజు వాళ్ళు కీర్తి వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.